హాయ్ అండి, welcome to my channel ammavsattamma. ఈరోజు అయితే నేనైతే జున్ను అయితే ప్రిపేర్ చేశానండి. మా అమ్మ చెప్పిన కొలతలతో అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మాకైతే నా పాలు ఆయన ఇచ్చింది పావు లీటర్ పాలు అయితే ఇచ్చారండి, జున్ను పాలు. అర లీటర్ పాలు అయితే వేసుకున్నాను. పావు కేజీ కొంచెం తక్కువ అయితే బెల్లం పట్టింది నాకు. మిరియాలు, యాలక్కాయలు వేసుకొని కొంచెం షుగర్ అయితే వేసుకొని నేను మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. చూడండి, నాకైతే 5 యాలక్కాయలు, 2 టేబుల్ స్పూన్స్ అయితే మిరియాలు అయితే పట్టాయి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే షుగర్ అయితే వేసుకున్నాను నేను. మెత్తగా దాన్ని పొడి అయితే చేసేసుకున్నాను. ఇంకా జున్ను నిజంగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా అయితే వచ్చిందండి. నాకైతే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో అయితే ఫాలో అయిపోండి. మెత్తగా పొడి అయితే అయిపోయిందండి. దీన్ని పావు లీటర్ పాలు పోసుకొని అందులోని బెల్లం తురుము అయితే పెట్టుకున్నానండి పక్కన నేను. అందులోనే హాఫ్ లీటరు. మీరు ఎప్పుడైనా సరే బయట డైరీ నుండి తెచ్చుకున్న మిల్క్ అయితే కొంచెం గట్టిగా అయితే వస్తుందండి పాలు. ఈ పాలు వల్ల మామూలుగా గేదె పాలు వేసుకునే దానికన్నా ఈ పాలు అయితే టేస్ట్ బాగుంటుంది, గట్టిగా కూడా వస్తుంది. నేను మిక్సీ కొట్టుకున్న పౌడర్ యాలక్కాయ, మిరియాలు, పంచదార వేసి మెత్తగా పొడి అయితే చేసుకున్నాను కదా, దాన్ని వేసి బాగా కలుపుకున్నానండి. తర్వాత ఇప్పుడు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఇందులోని ఒక చిన్న ట్రిక్ అయితే ఉందండి. ఆ టిప్ ఏంటన్నదంటే, మనం ఇందులో బెల్లంతో పాటు కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసాను, నేను అంత అయితే షుగర్ అయితే వేసుకున్నాను. ఎక్కువ అక్కర్లేదండి, కొద్దిగా షుగర్ వేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ షుగర్ వేయడం వల్ల చూడండి, అలా మెత్తగా ఎక్కడ అది బెల్లం అన్నది ఉండన్నది లేకుండా కలుపుకొని బాగాని అప్పుడు దాన్ని టేస్ట్ అయితే చూసుకోండి, మీ షుగర్ సరిపోయిందా లేదా అనేది మీరు తినే తీపిని బట్టి అయితే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఒక బాండి అయితే పెట్టుకొని దాంట్లో ఒక రేకు ఉంటుంది కదా మనం పెట్టుకునేది రేకు, ఆ రేకు అయితే పెట్టుకొని దాని మీద గిన్నె పెట్టుకొని మూత కవర్ చేసేయాలండి. మూత పెట్టేసి మనం కవర్ చేసేసి ఒక సిమ్లోని పెట్టేసుకుంటే సరిపోద్దండి. జాయిగా కుక్ అవ్వద్ది. విజిల్ అయితే పెట్టకూడదండి కుక్కర్కి. నేనైతే మామూలు కుక్కర్లో అయితే పెట్టుకున్నాను, నేను విజిల్ అయితే పెట్టలేదు. ఎందుకంటే విజిల్ పెట్టడం వల్ల మళ్ళీ పాడైనా చేస్తుందని చెప్పేసి. నాకైతే చుట్టూ కొంచెం పొంగింది, కానీ చాలా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you for watching. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తున్నందుకు ఈ వీడియోని. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా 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 చాలా వీడియోస్ అయితే చేసి పెడతానండి. ఇప్పుడైతే నేనే వీడియో తీసి చేత్తో నేనే పెట్టడం అవుతుంది. Thank you for watching.